యూరియా అడిగిన రైతులను తాగుబోతులు అంటూ వ్యవసాయ శాఖ అధికారి నెట్టేసిన ఘటన ఖమ్మం జిల్లాలో జరిగింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. నేలకొండపల్లి మండలం చెరువుమాదారం గ్రామంలో యూరియా ఇవ్వాలంటూ రైతులు నిరసన తెలుపుతూ సొసైటీ కార్యాలయంలోకి ప్రవేశించగా సదరు అధికారి రైతులను బయటికి నెట్టేస్తూ దురుసుగా ప్రవర్తించినట్లు వీడియోలో కనిపిస్తోంది. తమను బయటికి ఎందుకు నెడుతున్నారంటూ రైతులు ప్రశ్నిస్తే తాగి వచ్చి గొడవ చేస్తున్నారంటూ ఆయన సమాధానం ఇవ్వడమే కాకుండా మిమ్మల్ని వ్యవసాయం ఎవడు చేయమన్నారంటూ రైతులని ఆయన ప్రశ్నించడం ఇప్పుడు రైతుల ఆగ్రహానికి గురవుతోంది. దీనిపై పై అధికారులకి ఫిర్యాదు చేస్తామని రైతులు అంటున్నారు.
యూరియా అడిగిన రైతులను తాగుబోతులు అంటూ వ్యవసాయ శాఖ అధికారి నెట్టేసిన ఘటన ఖమ్మం జిల్లాలో జరిగింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. నేలకొండపల్లి మండలం చెరువుమాదారం గ్రామంలో యూరియా ఇవ్వాలంటూ రైతులు నిరసన తెలుపుతూ సొసైటీ కార్యాలయంలోకి ప్రవేశించగా సదరు అధికారి రైతులను బయటికి నెట్టేస్తూ దురుసుగా ప్రవర్తించినట్లు వీడియోలో కనిపిస్తోంది. తమను బయటికి ఎందుకు నెడుతున్నారంటూ రైతులు ప్రశ్నిస్తే తాగి వచ్చి గొడవ చేస్తున్నారంటూ ఆయన సమాధానం ఇవ్వడమే కాకుండా మిమ్మల్ని వ్యవసాయం ఎవడు చేయమన్నారంటూ రైతులని ఆయన ప్రశ్నించడం ఇప్పుడు రైతుల ఆగ్రహానికి గురవుతోంది. దీనిపై పై అధికారులకి ఫిర్యాదు చేస్తామని రైతులు అంటున్నారు.